ఓ నరుడా. ఆదోనిలో అద్భుతముగా కప్పతోడి వల కూసేను, శ్రీశైలంలో రాతి బసవయ్య కాలు దువ్వి రంకేసేను, కాలు దువ్వి రంకేసేను.
దేవుడోయమ్మ ఆత్మలో జీవుడోయమ్మ, విశ్వకర్మ జాతికి మేమే వారసులమమ్మో, వంశోద్ధారకులమమ్మ. అవని కన్న ముందు నీవే అవతరిస్తివంట, పంచశిరసులంట పార ఆత్మరూపమంట, పంచభూతములకు నీవే సృష్టికర్తవంట.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి, పోతుల వీర బ్రహ్మ స్వాముల వారికి, గోవిందమ్మ తల్లికి జై. బ్రహ్మంగారు.
వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు భీమ్గల్ నందిగల్లిలోని బ్రహ్మంగారి గుట్ట వద్ద స్వామివారి చిత్రపటం ఊరేగింపు మరియు అన్నసత్రము ఉంటాయి. దీనికి సంఘ సభ్యులందరూ భీమ్గల్ మండల కేంద్రంలోని అన్ని
రవాణా నువ్వు ఆగే.
విశ్వకర్మ సంఘ సభ్యులందరూ కూడా హాజరైనారు.
దీని ప్రత్యేకత.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు నందిగల్లిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు ఘనంగా నిర్వహిస్తారు. ఇది మా తాత ముత్తాతల కాలం నుంచి వెళ్ళి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క సభ్యుడు తన వంతుగా సహకారాలు అందిస్తారు.
జై విశ్వకర్మ, జై.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎందుకు?
మా మనుమయ భీమ్‌గల్ విశ్వకర్మ మనుమయ సంఘ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్రహ్మంగారి గుట్ట కాడ బ్రహ్మంగారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము ఖచ్చితంగా గొప్పగా జరుపుకుంటాం. దీనికోసం మేము ప్రొద్దున 6 గంటలకు వచ్చి ఇక్కడికి 8 గంటల నుంచి బస్టాండ్ నుంచి శోభయాత్రగా బయలుదేరి 10 గంటల వరకు చేరుకొని ఇక్కడ పూజలు ఘనంగా జరిపించి తర్వాత 1 గంటకు అన్నదాన సత్రం పెడతాం. దీనికి గ్రామం నుంచి అందరూ అనేక మంది వచ్చి ఖచ్చితంగా దేవుని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరిస్తారు. చాలా చాలా గొప్పగా జరుపుకుంటాం, చాలా సంతోషకరంగా జరుపుకుంటాం. జై విశ్వకర్మ.
లోపల పెట్టుకోరా, లోపల పెట్టుకో పట్టి, ముందట పట్టి లోపల పెట్టుకో.
ఇంకా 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 ఇంకా.
మరి పెట్టవా? సపరేట్ ఇస్తా.
సపరేట్ ఇస్తా, నేను మళ్ళీ యాడ్ చేస్తా. నేను రాంగా తీసుకురాలే.
మీరే శారీ ఉంటుంది అదే.
ఆరాధన కార్యక్రమానికి
మాట్లాడండి, ఏదన్నా చెప్తారా?
తీర్థ దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏమిటంటే 1974 సంవత్సరంలో ప్రతిష్ఠించబడినది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి ఈరోజు స్వామివారి జీవసమాధి అయిన రోజు, మళ్ళా ప్రతిష్ఠించిన రోజు ఏది? చైత్ర శుద్ధ పంచమి, ఉగాది అయినాక 5 రోజులకు అప్పుడు ఒకసారి ఉత్సవం జరుగుతుంది. తర్వాత రెండో ఉత్సవం ఇది. ప్రతి సంవత్సరం 2 కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా చాలామంది అధికంగా పాల్గొంటారు. మళ్ళీ ఏ కోరిక కోరుకున్నావా అని ఆ కోరిక సిద్ధింపజేసే దైవము ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందుకనే భక్తులకు అపారమైన నమ్మకము. వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి పూజా పునస్కారాలు దర్శనం చేసుకొని యథావిధిగా చేస్తారు.
ఇప్పుడు మీ సంఘ
శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులతో ఏ కుల తారతమ్యం లేకుండా అందరూ భక్తులు భక్తి శ్రద్ధలతో వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని ఇక్కడ అన్నసత్రం జరుగుతుంది. అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీస్సులకు పాత్రులవుతారు. అందరికీ సుఖ సంతోషాలతో ఉంటారు.
రైట్.
ఆరాధన జరుగుతూ ఉంటుంది.
బ్రాహ్మణుడు.
కాకపోతే సంవత్సరంలో 2 సార్లు ఈ ఉత్సవాలు జరుగుతాయి. అన్నసత్రంతో పాటు తీర్థప్రసాద స్వీకరణ కూడా స్వీకరించబడుతుంది. రాగి రామచందర్.
పురోహితులు.